जय जय दुर्गतिनाशिनि कामिनि सर्वफल।
Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే ఒక ఫంక్షన్ ఉందన్నమాట. అందుకనేసి అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. మళ్ళీ నెక్స్ట్ డేనే రిటర్న్ అవ్వాలన్నమాట. ఫస్ట్ అయితే కొంచెం సేపు మేము జర్నీలో అయితే స్టార్ట్ అయినాక దేవుడి పాటలు పెట్టుకుంటామన్నమాట. ఎర్లీ మార్నింగే ఎక్కువ స్టార్ట్ అవుతాం కాబట్టి ఒక 1 అవర్ అట్లా. తర్వాత అయితే మూవీ సాంగ్స్ పెట్టుకుంటాను నాకు నచ్చినట్టు. ఇంకా ఇక్కడ ఏంటంటే సాగర్కి దగ్గరలో ఉన్నామన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ 8:30 9 అవుతుంది, 8 అవుతుంది అనుకుంటా మేబీ. అసలు సాగర్లో అయితే వాటర్ ఎంత బాగున్నాయి అంటే ఈసారి అయితే వర్షాలు చాలా ఎక్కువ పడినాయి కదా. ఈసారి ఎండాకాలము అనిపించలేదు, వర్షాకాలం అయితే విపరీతంగా వర్షాలు పడినాయి అనమాట. చూడండి సాగర్ మీద ఇట్లా ఆగి కాసేపు అయితే ఇట్లా చిన్నగా క్లిప్పింగ్ అయితే తీసాను. ఇది లెఫ్ట్ సైడు, రైట్ సైడ్ అయితే గేట్లు కొన్ని నార్మల్గా వదిలేరు అనమాట. ఇంకా దూరంకి వెళ్ళి కొంచెం జూమ్ చేసి తీసాను. ఇంకా అటు సైడ్ నుంచి తీస్తే అయితే ఇంకా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడే అంటే 7:48 అవుతుంది కదా, ఆ సన్ అనేది దాని మీద పడుతూ చాలా బాగుంది. కాకపోతే దూరంకి వెళ్ళి అంత క్యాప్చర్ అవ్వలేదు, కానీ డైరెక్ట్గా చూస్తే అయితే బాగా అనిపించింది. నాకు చాలా ఇష్టము ఇట్లా, అంటే ప్రకృతికి సంబంధించిన ఏవైనా చాలా ఇష్టం అనమాట. ఇట్లా వాటర్ కానీ, ప్లాంట్స్ కానీ, గ్రీనరీ కానీ నాకు అట్లా చాలా నచ్చుతుంది. ఆల్రెడీ చాలా వీడియోస్లో కూడా చెప్పాను, నాకు ఇష్టం అనమాట. కానీ కొంచెం భయం కూడా ఉంటుంది నాకు వాటర్ అంటే, బట్ కానీ ఎంజాయ్ చేయడం అంటే ఇష్టము. కాకపోతే ఇంకా ఊరికి వెళ్తున్నాం కాబట్టి జస్ట్ ఒక 5 మినిట్స్ ఆగైతే ఇలా చూశాను. చాలామంది చూస్తున్నారనమాట బ్రిడ్జి మీద, ఎందుకంటే మనకి వాటర్ వదిలినప్పుడు చాలామంది వస్తూ పోతూ చూస్తూ ఉంటారు. ఇంకా కొందరైతే అసలు చూడడానికే వస్తారనమాట, వెహికల్స్ అలా పెట్టుకొని ఫుడ్ అలా తీసుకొని కూడా. ఇక్కడ చూడండి కనిపిస్తుందా, రెయిన్బో లాగా పడుతుందన్నమాట ఇక్కడ సన్కి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే కాసేపు అలా అలా చూసేసి ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఆల్మోస్ట్ అలా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే వరకు 10:30 అలా అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డేనే రిటర్న్ అయ్యాము. ఇంకా మ్యాక్సిమం అయితే మాకు అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినా 300 కిలోమీటర్సే, అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినా 300 కిలోమీటర్సే అనమాట. ఎక్కువ జర్నీస్ ఉంటాయి మాకైతే. మ్యాక్సిమం నెలలో ఒక 2 టైమ్స్ అన్న జర్నీ ఉంటుంది. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా ఇంట్లో అయితే చూడండి కొండంగి ఎలా కూర్చుందో లాన్లో. నిద్ర లేచి ఇట్లా డోర్ తీశాను.
ఇంకా కుక్క ఏమో అరుస్తూ ఉంది, ఎందుకు ఇంత అరుస్తుందా అని చూసేవరకే కొండంగా అనమాట. ఈ మధ్య అయితే కొంచెం బైక్ మీద వస్తూ బైక్ స్కిడ్ అయ్యి హ్యాండ్ అయితే ఫ్రాక్చర్ అయింది. సో ఒక 10 డేస్ అయితే కుకింగ్ చేయలేదు, ఇంకా పట్టీలాగా వేశారనమాట. సో మా వారైతే కుకింగ్ చేస్తున్నారు. ఈ చట్నీ అయితే నాకంటే తను చాలా బాగా చేస్తాడనమాట. నేను కొంచెం హడావుడిగా చేస్తాను. సో చట్నీ అయితే మేము 3-4 రకాలుగా చేస్తాము. దానిలో ఇది ఒక రకం అనమాట. మా వారైతే ఇట్లా ఫస్ట్ పుట్నాలు పల్లీలు మంచిగా ఫ్రై చేస్తారు.
కాకులు కూడా
అంటే ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, చిన్న మంట మీద లైట్గా జస్ట్ పల్లీ ఇలా ఓపెన్ అవ్వాలన్నమాట.
వేయించు.
ఇదిగో ఇలా ఓపెన్ అవ్వాలి, అట్లా వేగితే టేస్ట్ ఉంటుంది అనేసి చూపిస్తున్నాడు అనమాట.
పుట్నాలేమో ఈ కలర్ రావాలి.
నేనేమో కొంచెం అటు ఇటుగా వేగిందిలే అన్నట్టు తీస్తాను. నేను నార్మల్గా అయితే పచ్చిదే చేస్తాను అనమాట. అంటే పల్లీలు పుట్నాలు పచ్చి కొబ్బరి వేసి చేస్తాను. ఇదేమో మా వారి స్టైలు, 2 రకాలు చేశాడు. ఆ 5 డేస్లో నాకు 2 బాగా నచ్చినాయి. పిల్లలైతే మమ్మీ నీ చట్నీ కంటే డాడీ చట్నీ బాగుంది అనేసి అన్నారనమాట. సరే షూట్ చేయనా అనేసి చేస్తున్నాను. ఇంకా కిచెన్ అయితే ఎంతైనా జెంట్స్ చేస్తే కుకింగ్ రచ్చరంబోలా చేస్తారబ్బా కిచెన్ కౌంటర్ టాప్ అంతా. ఇంకా పుట్నాలు పల్లీలు వేగినవి, పొట్టు తీయరు, పొట్టు తీయకుండా ఉండాలన్నమాట. అంటే ఈ ప్రాసెస్ది చెప్తున్నా, అంటే ఈ రకమైన చట్నీ చెప్తున్నా. 4 రకాలు చేస్తాను దీనిలో. పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, వేయించిన పుట్నాలు, పల్లీలు అన్నమాట. అన్నీ వేసి మిక్సీ వేయాలి. దానికి సరిపడా ఉప్పు, సాల్ట్ వాడాడు మా వారు, దొడ్డుప్పు వేస్తాడనమాట. ఇంకా దీనిలోనే కొంచెం చింతపండు రెబ్బ కూడా వేయాలి. నేనైతే వెల్లుల్లి కూడా యాడ్ చేస్తాను. ఇది మా వారి స్టైల్లో చట్నీ అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా 2 టైప్స్ కూడా ఉన్నాయి. అవి ఒక 3 డేస్లో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. దీనికి కాంబినేషన్ అయితే ఆనియన్ చట్నీ చేశాడు, సూపర్ ఉంది. ఇవేం నేను షూట్ చేయలేదు, ఎందుకంటే రైట్ హ్యాండ్తో షూట్ చేస్తున్నా, లెఫ్ట్ హ్యాండ్ ఏమో అసలు ఏం పట్టుకొనియట్లేదు, ఫుల్ పెయిన్ అవుతుంది. ఇంక ఇట్లా ఫస్ట్ ఏంటంటే కొంచెం రఫ్గా మిక్సీ చేయాలి. చేసి అట్లా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చేశారనమాట. నేనేమో ఒక్కటేసారి వాటర్ అంతా వేసేసి చేస్తాను, మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా చేశారు. కొబ్బరి కూడా మరీ ఎక్కువ వేయకుండా కొబ్బరి కూడా ఎక్కువ వేయొద్దనమాట. సగము ఉంటుంది కదా కొబ్బరికాయలో, సగంలో మళ్ళీ ఇంకో సగం, అంటే పావు భాగం వేస్తే సరిపోతుంది. నాకు కొబ్బరి ఎక్కువ వేయలేదు, పచ్చిమిర్చి కూడా పచ్చివి అనమాట. పల్లీలు కూడా పొట్టు తీయకుండా ఉండాలి ఈ చట్నీకి అయితే. రఫ్గా మిక్సీ చేసినాకైతే పోపు, ఇంకా ఆయిల్ పెట్టేసి పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి జస్ట్ కొంచెం వేడి చల్లారినాక, లైట్ వేడిగా ఉన్నప్పుడు వేయాలి. కొందరు ఏంటంటే మొత్తం పోపు అంతా చల్లగా అయినాక వేస్తారు. ఇంకా పోపు కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే వేసారనమాట మా వారైతే. చట్నీ అయితే చాలా బాగుంది. ఆ రోజు ఏంటంటే కొంచెం బోండా చేసాము, కొంచెం దోశ పిండి ఉందన్నమాట. ఇంకా అట్లా రెండు చేసాము. దీనిలోకి ఎండుమిర్చితో ఆనియన్ వేసి చట్నీ కూడా చేశారు, అదైతే నేను షూట్ చేయలేదు.
నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా అది కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఎంతైనా హస్బెండ్స్కి వంట వస్తే లేడీస్కి లక్కీనే కదా. అది మనం వాటర్ వేసి తిప్పే విధానం కూడా మా వారు ఏంటంటే జస్ట్ ఆన్ ఆఫ్ చేసి ఆన్ ఆఫ్ చేసి అట్లా 3 టైమ్స్ రఫ్గా చేశారు. కొంచెం నేనేమో మెత్తగా చేస్తానన్నమాట చట్నీ. ఇవాళ వీడియో అయితే సింపుల్ వీడియో, నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries.